వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొత్తపల్లె సర్పంచ్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉండే విషయం దాదాపు క్లియర్ అయినట్టే నిన్న మొన్నటి వరకు కూడా జగనే వైఎస్ శివచంద్రారెడ్డి జగన్ వైఎస్ కుటుంబం వైఎస్ కుటుంబం జగనే రెడ్డి అని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలన్నీ చెప్పినాడు ఈ రోజు పొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సందులో ఏ గొంతులో మాట్లాడినా కూడా రెడ్డి పార్టీ మారుతున్నాడంటే ఒక రెండున్నర కోటి డబ్బులు తీసుకుని నిన్న మొన్నను హైదరాబాద్ కు పోయి అక్కడ కమిట్మెంట్ అయ్యి రాఘవరెడ్డి అన్న కొడుకు రవీన్న వాళ్ళ దగ్గర కమిట్మెంట్ అయ్యి రెండున్నర కోటి డబ్బు తెలుగుదేశం పార్టీకి అని చెప్పి రొద్దుటూరు అంతా కుస్తా ఉంది నీకు రాచమల్లుకు వ్యతిరేకం అని చెప్పి చెప్తున్నావు నీకు దమ్ము ధైర్యం ఉంటే రాచమల్లుకు ఒకనికి ఒకరికి ఓటు వేయద్దు ఇక్కడ పార్లమెంటు సభ్యులు జగన్ కుటుంబం నుంచి పోటీ చేస్తున్నారు అవినాష్ రెడ్డి గారు ఎంపీ ఓటు మాత్రం ఫ్యాన్ కు వేయండి రాచమల్లుకు మాత్రం ని చెప్పగలుగుతావా నిజంగా నీకు వైఎస్ ఫ్యామిలీ మీద అంత ఇష్టం ఉంటే పక్కన రెడ్డి గారి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇదే వరదరాజు రెడ్డి గారి చేతిలో ఈవి సుధాకర్ రెడ్డి గారికి ఎంత ఘోరమైన అవమానం జరిగిందో రుద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు అదే మాదిరి ముత్యారన్న గారికి కూడా ఇదే రెడ్డి గారి చేతిలో ఎన్ని అవమానాలు భరించినాడో అందరికీ తెలుసు మరి వాళ్ళందరూ కలిసి ఒక బూటీల మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వాన్ని దించుతాం జగన్ కు వ్యతిరేకంగా మనందరం పని చేయాలని చెప్పి వాళ్ళందరూ అంత బద్దలు ఒకటైనారు అంతకంటే మీకు ఇక్కడ ఏం జరిగింది అవమానం మేజర్ పంచాయతీకి ఎమ్మెల్యే గారు నిన్ను సర్పంచ్ గా ఎంకరేజ్ చేసినారు ఆ రోజు ఎమ్మెల్యే గారి ఫోటో వేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకుని రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసుకుని అవినాష్ రెడ్డి గారి ఫోటో వేసుకుని నువ్వు సర్పంచ్ గా గెలవగలిగినావు రాజమౌళి శివప్రసాద్ రెడ్డి అన్న గారి ఫోటో వేసుకుని నువ్వు సర్పంచ్ గా ప్రజల్లో నువ్వు మరి అంత సమడానికి ఇటు డబ్బులు గమ్ముడేదానికి సన్న సన్న కార్యకర్తలు వార్డు మెంబర్లను పట్టుకుని పశువుల్లో సంతల మాదిరి వీళ్ళందరినీ కొన్నారు డబ్బులు అని చెప్పినారు ఇప్పుడు నిన్ను చిన్న పసు వనాలనా పెద్ద పసు వనాలనా అని ఒకటి మాత్రం మీరు గమనించుకోవాలా మీరందరూ కూడా తెల్ల సుఖాలు వేసుకుంటే కద్దరు నాయకులు అందరూ ఒక సైడ్ ఉండారు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు మరీ ముఖ్యంగా పొద్దుటూరులో ప్రజలందరూ ఒక సైడ్ ఉంటారు అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందినటువంటి సంక్షేమం కావచ్చు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి వల్ల పొద్దుటూరులో జరిగిన అభివృద్ధి కావచ్చు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి దాతృత్వం కావచ్చు ఏది ఏనం అయినప్పటికీ మీలాంటి అద్దాలు వేసుకుంటే తలకాయలు పెద్ద తలకాయలంతా ఒక సైడ్ ఉండారు నియోజకవర్గంలో ఉండే రెండు లక్షల నలభై ఐదు వేల మంది పేద బడుగు బలహీన వర్గాల ఉంటారు అది జగన్మోహన్ రెడ్డి గారి కౌంటింగ్ రోజు చూస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇక తాటాకు చప్పులకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గానీ ఈ రాచమల్లు నాయకత్వం గానీ రుద్దులో భయపడదు వెరీ స్ట్రాంగ్ గా మేము ఎవరం లీడర్లం ఇక్కడ మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు స్టాంపనర్లు ప్రజలే మా కార్యకర్తలమే మేము ఎవరం లీడర్లం కాదు మేమందరం కూడా కార్యకర్తలం అది జూన్ నాలుగో తేదీ ఫలితాలను బట్టి తెలుస్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా